Hello viewers, welcome to Lavanya randoms. ఇవాళ మనం వచ్చేసాము కుర్తీ డిలైట్కి, బిఎన్ రెడ్డి నగర్లో లొకేట్ అయింది. ఫస్ట్ టైం అయితే మనం ఇక్కడ నుంచి వీడియో చేస్తున్నాము. వీళ్ళ దగ్గర కలెక్షన్ వచ్చేసి Jhamdani kurti sets, very unique. మనం ఇన్ని షాప్స్లో చేసాము, ఎక్కడ ఈ కలెక్షన్ అయితే చూడలేదు, బట్ చాలా బాగుంది. మిస్ చేసుకోకుండా ఆన్లైన్ ద్వారా అయినా షాప్ విజిట్ అయినా చేయొచ్చు. సునీత బొటిక్ అనే షాప్ పక్కన బిఎన్ రెడ్డి నగర్లో లొకేట్ అయిందనమాట. క్లియర్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి.
నమస్తే, కుర్తీ డిలైట్స్ నుండి స్టోర్ నుంచి మాది వచ్చేసి BN Reddy teachers colony phase 2లో ఉంది.
అది
ఇది వచ్చేసి మా దగ్గర Jamdani kurtis, dress materials, frocks అన్ని మెటీరియల్స్ ఉన్నాయండి, చూపిస్తాము.
జామ్దాని.
ఇది వచ్చేసి జామ్దాని,
మల్కూర.
ఇది వచ్చేసి జామ్దానిలో మల్కోర,
మల్ కాటన్.
ఇది మల్ కాటన్. ఈ ఫ్లవర్ వచ్చేసి ఇది బాగుంది. దీనికి చున్నీ
ఇట్లా వేసేసి, ఇట్లా వేసేసి, ఇట్లా వేసేసి.
ఓకే,
ఇది చున్నీ అండి.
ఇది చున్నీ. బాటమ్ ఉండదు కదా సునీత, బాటమ్ ఉండదు.
బాటమ్ ఉండదు, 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 ఉండదు.
ఇది వచ్చేసి ఇది ఉంది. ఈ కలర్ కాంబినేషన్ బాగుంది చూడండి. ఇది వచ్చేసి మలిచందేరి. ఇది ఇలా ఫ్లవర్ వచ్చేసింది చూడండి. ఈ ఫ్లవర్ అనేది ముందుకు వచ్చేస్తుంది. ఇది చూడడానికి కూడా కలర్ కాంబినేషన్ బాగుంది చూడండి, బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఈ చున్నీకి టాజెస్ వచ్చేసాయి చున్నీకి కూడా.
చున్నీకి కూడా టాజెస్ వచ్చినాయి, బాగుంది.
ఇది చూడడానికి కూడా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా అండి. చూడండి ఎంత బాగుంది. ఈ రెడ్ కలర్ వచ్చేసి, ఈ ఫ్లవర్ వచ్చేసి చూడడానికి ఎంత లుక్. ఈ రెడ్ మీద ఎల్లో వచ్చింది, గ్రీన్ వచ్చేసింది, చూడడానికి బ్లూ వచ్చేసింది, చాలా లుక్గా ఉంది, ఎంత బాగుందో.
బ్లూ వచ్చింది.
ఇది ఈ ప్రైస్ వచ్చేసి కూడా 2800 Free shipping.
2800. అదేమో చందేరి, ఇదో మళ్ళీ కాటన్.
ఇది వచ్చేసి మల్ కాటన్, పింక్ కలర్ అండి, లైట్ పింక్. ఇది బాగుంటుంది చేసుకోవడానికి, కట్టడానికి కూడా బాగుంటుంది. డ్రెస్ బాగుంది చూడండి. ఫ్లవర్ కూడా వచ్చేసింది. ఈ ఫ్లవర్ అనేది మన ముందుకు వచ్చేస్తుంది. ఇది దీనికి కూడా ఇట్లా చున్నీకి కూడా వచ్చేసింది, ఫ్లవర్ వచ్చేసింది.
వచ్చేసి
చూడడానికి కూడా బాగుంది.
pink, light pink, light pink.
ఇది చూడడానికి కూడా ఎలా ఉంది చూడండి, చాలా బాగుంది. బేబీ పింక్ పికాక్ వచ్చిందండి.
Pink ఒకటి
పికాక్ వచ్చి చాలా లుక్ వచ్చేస్తుంది. ఈ పింక్ వచ్చేసింది, దీనికి పికాక్ వచ్చేసింది. ఇది కూడా ఇది 2800 Free shipping.
2800. Leaves వచ్చింది, లోటస్ లాగా ఫ్లవర్స్ వచ్చి లీవ్స్ వచ్చేసి.
జామ్దానిలో ఫ్లవర్ వచ్చేసింది, లోటస్లో ఫ్లవర్స్ వచ్చేసి ఇది ఉంది. ఇది
ఇది పింక్, ఇది బచ్చల పండు పింక్ అంటారు చూడండి, పింకు అట్లా.
బచ్చల పండు పింక్ కలరు చూడండి బాగుంది.
ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లూ కలరు, రోజ్ ఫ్లవర్ వచ్చేసింది.
రోజ్ ఫ్లవర్ వచ్చింది. చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఇది కలర్ కాంబినేషన్ కూడా బాగుంది చూడండి, చూడడానికి కూడా. ఇది వచ్చేసి కూడా 2800 ఫ్రీ షిప్పింగ్ అండి.
కానీ 800.
టిష్యూలో వచ్చేసింది. ఇది టిష్యూలో వచ్చింది అన్నట్టు. ఈ బ్లూ వచ్చి టిష్యూలో పికాకో డిజైన్ వచ్చేసిందండి.
టిష్యూలో పీకాక్ డిజైన్ వచ్చి
ఇది చాలా బాగుంటుందండి.
ఇది కూడా చున్నీ ఇట్లా వచ్చేసి,
ఇది చున్నీ ఇలా వచ్చేసింది, బూటా వచ్చేసి చాలా బాగుంది చూడండి.
టాజల్స్ కూడా బాగా వచ్చింది.
టాజల్స్ కూడా చేసినాయి.
ఇది 3000 ఫ్రీ షిప్పింగ్.
ఇది 3000 అండి, Free shipping.
టిష్యూలో 3000, 3000.
టిష్యూ కాబట్టి 3000 అండి. ఇది చున్నీ అంతా ఒకే దగ్గర ఇచ్చారు, అందుకోసం.
ఒక్క నిమిషం, ఇది పట్టుకో ఇట్లా. అది చున్నీ,
ఇది చున్నీ వచ్చేసింది. ఇది ఎందులోనే బాటమ్ ఇచ్చారు. ఇది టాప్ వచ్చేసింది. ఇక్కడ ఇది నెక్కుకు వచ్చింది చూడండి. ఇది నెక్కుకు వచ్చేసి ఇది ఇలా ఫ్లవర్ వచ్చేసి వచ్చింది.
చున్నీ ఒకసారి కొంచెం ఇబ్బందిగా ఉంది, ఇది ఫోల్డింగ్ ఉంది కదా.
ఇది ఇప్పడానికి మొత్తం బాటమ్ అది వచ్చేసింది.
బాటమ్ ఇది, ఇదేమో చున్నీ, చున్నీ 2 colours.
దీని ప్రైస్ వచ్చేసి 1750.
8 1750 50 free.
ఇది వచ్చేసి డ్రెస్ అండి. ఇది కాటన్లో ఉంది.
Chikankari cloth, simple cloth, chikankari cloth,
Chikankari cloth, chikankari cloth. దీని చున్నీ అలా వచ్చింది, బాటమ్ కూడా వచ్చేసింది. ఇది
bottom black,
XXXLలో ఉందండి. దీని ప్రైస్ వచ్చి 1580 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి సింగిల్ పీస్ అండి. ఇది బాటమ్ చున్నీ రాలేదు, ఓన్లీ సింగిల్ పీస్ అండి. ఇది 1080 ఉందండి, Free shipping అండి.
free shipping.
ఇది బాటమ్ చున్నీ వచ్చేసింది. ఇది సింగిల్ పీస్ అండి. ఇది దీని ప్రైస్ వచ్చేసి 1350, ఎల్ సైజ్ అండి.
L size,
ఇది only daily యూస్కైనా వచ్చేస్తుంది అండి.
daily యూజ్కైనా బాగుంటాయి.
ఇది వచ్చేసిందండి టాపు, చున్నీ రాలేదు. ఇది కూడా సింగిల్ పీసు. ఇది దీని XXL అండి.
XXL
దీని ప్రైస్ వచ్చేసి 1080 అండి.
free shipping.
ఏంటిది?
డోలా సిల్క్ అక్క,
ఇది వచ్చేసి డోలా సిల్క్ అండి. ఇది సింగిల్ పీస్, ఇది కూడా ఎక్సెల్లో ఉంది. దీని ప్రైస్ వచ్చి 1700 అండి. దీనికి బాటమ్ వచ్చింది, చున్నీ వచ్చింది. ఇది చూడడానికి కూడా ఎంత బాగుంది చూడండి.
వర్క్ కూడా
కాలేజ్ వేర్గా వేసుకోవచ్చు పిల్లలు, మంచిగా స్టూడెంట్ అలా వేసుకోవడానికి ఇట్లా బాగుంది చూడండి.
హ్యాండ్ వర్క్ అండి ఇది.
ఇది హ్యాండ్ వర్క్ వచ్చేసింది. స్టూడెంట్ పీస్ అండి. ఇది కూడా ఎల్ సైజులో ఉంది, 1900. ఇది బాటమ్ వచ్చింది, చున్నీ వచ్చింది.
వచ్చేసి చున్నీ కూడా ఇట్లా వచ్చింది,
ఈ వర్క్ చూడండి ఎంత బాగా వచ్చింది, వర్క్ బాగా వచ్చేసింది. చున్నీ కూడా బాగా వచ్చింది ఇందులో, చాలా బాగుంది.
బాగుంది.
ఈ లైట్ పింక్లో వచ్చి బాగుంది. హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చేసింది ఇలా. ఇది కూడా సింగిల్ పీసు.
ఇది డోలా సిల్క్ అండి.
ఇది డోలా సిల్క్ అండి. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. ఇది బాటమ్ వచ్చింది, చున్నీ లేదు. ఇది వర్క్ వచ్చింది చూడండి. దీని ప్రైస్ వచ్చేసి 1100. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి. ఇది దీని సైజ్ వచ్చేసి దీని సైజ్ వచ్చేసి
46 XL,
XL.
double XL,
ఇందులో 2 colours వస్తున్నాయి.
double XL, double XL.
అదొక కలర్, ఇదొక కలర్. సేమ్ ప్రైస్ అండి, ఫ్రీ షిప్పింగ్. సింగిల్ పీస్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 1700.
ఒక్క నిమిషం. చున్నీ వచ్చేసింది ఇట్లా.
ఇది చున్నీ వచ్చేసింది, బాటమ్ వచ్చేసింది.
చున్నీ కూడా బాగుంది, చాలా పెద్దగా వచ్చినాయండి.
చున్నీ కూడా బాగుంది. కాలేజ్ వేర్గా బాగుంటుందమ్మా, కాలేజ్ వేర్గా వేసుకోవచ్చు.
ఇగో చిన్న హ్యాండ్ వర్క్ వచ్చింది చూడండి, చిన్న హ్యాండ్ వర్క్ వచ్చి ఇట్లా బటన్స్ వచ్చినాయి చూడండి, చిన్న హ్యాండ్ వర్క్.
హ్యాండ్ వర్క్ వచ్చేసింది. ఫ్రీ షిప్పింగ్ వచ్చేసి XXL అండి. ఇది సింగిల్ పీసు. దీని ప్రైస్ వచ్చేసి 1050, ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా కాలేజ్ వేర్గా వేసుకోవచ్చు అండి. 2 పీసెస్ ఉందండి.
పాట
ఇది XXL. దీనికి చూడండి ఎంత బాగా వర్క్ వచ్చేసింది. మామూలుగా చిన్న బర్త్డే పార్టీలకు అలా వేసుకోవడానికి బాగుంటుంది. దీనికి బాటమ్ వచ్చింది, చున్నీ రాలేదు. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 1080, ఫ్రీ షిప్పింగ్. ఇందులోనే ఈ కలర్ కూడా ఉంది చూడండి, same అది ఇది ఒక రెడ్ అండ్ ఈ రెడ్ ఎంత లుక్ వచ్చేస్తుంది చూడండి, చాలా బాగుంది చూడడానికి కూడా.
Red and blue.
కలర్ కాంబినేషను ఈ రెడ్ మీద ఈ వైట్ వచ్చేసి చాలా బాగుంది. సింగిల్ పీస్ అండి, కాలర్ పీస్ వచ్చేసింది. దీనికి కాలర్కి ఎంత బాగా వర్క్ వచ్చేసింది చూడండి, వేసుకుంటే కూడా ఎంత బాగుంటుంది.
ఇది కార్సెట్ అంటారు కదా దీన్ని, కార్
కోర్సెట్ అంటారు దీన్ని. దీని ప్రైస్ వచ్చేసి 1350. దీని ఎం సైజు. ఇది చూడడానికి కూడా చాలా బాగుంది చూడండి, హ్యాండ్ వర్క్ వచ్చేసింది, బాగుంది.
వర్క్ కూడా హ్యాండ్ వర్క్ వచ్చింది చూడండి, చాలా నీట్గా వచ్చింది.
కాలర్ మీద వర్క్ వచ్చేసి చూడడానికి కూడా చాలా లుక్గా ఉంది.
అంత పైన కాటన్,
ఈ ఫ్రీ షిప్పింగ్ అది. ఇది కూడా సింగిల్ పీసు. ఇది ప్యూర్ కాటన్ ఫ్రాక్ మోడల్గా వచ్చేది.
ప్యూర్ కాటన్.
దీని ప్రైస్ వచ్చి 1300. ఇది చూడడానికి ఎంత బాగుంది చూడండి, లుక్ ఎంత బాగా, ఇది ఎంత మిర్రర్స్ వచ్చేసినాయి, ఎంత బాగుంది చూడండి.
ఇగో చిన్న చిన్న ఫిల్స్ వచ్చినాయి, మిర్రర్స్ వచ్చినాయి.
వేసుకోవడానికి కూడా ఎంత బాగుంటుందో. ఈ కలర్ కాంబినేషన్ కూడా, ఈ కలర్కి వైట్ వచ్చేసి ఎంత ఇది ఏంది వంకాయ కలరు అంటారు కదా, అది వచ్చేసి దాని మీద బ్రింజాల్ కలర్ వచ్చేసి వైట్గా వచ్చేసింది.
బ్రింజాల్
ఇది చూడడానికి కూడా చాలా బాగుంది. ఇది సింగిల్ పీస్ అమ్మ. ఇది 1300, ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి డోలా సిల్క్ అమ్మ. ఇది సింగిల్ పీసే ఉంది. రెడ్ కలర్కు ఎంత కాంబినేషన్ వచ్చేసింది చూడండి, సన్న వర్క్ వచ్చేసి మిర్రర్ వచ్చేసి చున్నీ ఎల్లో వచ్చేసింది, బనారస్ చున్నీ వచ్చేసింది.
చున్నీ చున్నీ వచ్చేసి బనారస్ చున్నీ వచ్చేసి.
దీని ప్రైస్ వచ్చేసి 2000, ఫ్రీ షిప్పింగ్ 2000.
కానీ
ఇది ఎంత బాగుందో చూడు అసలు. ఈ రెడ్ కలర్ వచ్చేసి దీనికి ఎల్లో కాంబినేషన్ ఎల్లో వచ్చేసి గ్రీన్ వచ్చేసి దీని చున్నీ కూడా ఎంత హైలైట్గా వచ్చేసింది, చాలా బాగుంది.
దీని మీద చున్నీ కూడా బాగా హైలైట్ పీసులు ఉన్నాయండి. సేమ్
ఇది ఫ్రాక్ అండి, రెడ్ కలరు ఫ్రాకు. ఇది ఇందులో 2 పీసులు ఉన్నాయి అమ్మా, ఎల్ ఉంది ఎం ఉంది. దీని ప్రైస్ వచ్చి 1200.
ఇట్లా ఫిల్స్ కూడా మంచిగా వచ్చింది.
ఇది కింద బాగా వెడల్పుగా వచ్చేసింది, బాగా బాగుంది.
Umbrella cutting
umbrella type లాగా వచ్చేసింది. ఇది చాలా బాగుంది. ఇది కూడా ఇట్లా నెక్ లాగా, కాలర్ నెక్ లాగా వచ్చేసింది.
collar neck
2 పీసెస్ ఉంది ఎల్ఎమ్. మీకు ఇందులో ఏమన్నా నచ్చినట్టయితే మీరు మాకు కుర్తీ deluxe ఇన్స్టాల పేజీ ఉంది, అందులో ఉండొచ్చు.
delete
వాట్సాప్లో కూడా నెంబర్ కింద రోలర్లో వచ్చేస్తుంది, దానికి మీరు message చేయొచ్చమ్మా.
mention
చేస్తే దాన్ని బట్టి మేము ఇది వచ్చేసి ఇందులో కూడా 3 పీసెస్ ఉన్నాయమ్మా.
పక్కకి
ఎక్సెల్ ఉంది, ఎం ఉంది, XXL, 2XL ఉంది.
2XL 2XL 2XL.
దీని ప్రైస్ వచ్చేసి 900. ఇది కూడా బాగుంది చూడండి. మా కాలేజ్ వేరుగానైనా ఏదైనా డైలీ వేరుగానైనా గుళ్ళల్లోకి వేసుకెళ్ళడానికి ఇట్లా చాలా బాగుంది.
College wear, daily wear అయినా చాలా
దీనికి బాటము చున్నీ అన్నీ వచ్చేసాయి. 3 పీసెస్ చాలా బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ కూడా బాగా ప్రింట్ వచ్చేసి చాలా బాగుంది. ఇది ప్యూర్ కాటన్ అమ్మ. ఇది సమ్మర్లో చాలా బాగుంటుంది. దీని ప్రైస్ కూడా ఇది ఉంది, ఎంత 550 ఉంది. దీంట్లో M to L XL వరకు ఉన్నాయి, 3 పీసెస్ ఉన్నాయి.
M to XL
ఇది చూడండి బాగుంటుంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా సన్న ప్రింట్ వచ్చేసి చాలా బాగుంది. ఇది సమ్మర్లోనైతే ప్యూర్ కాటన్ చాలా బాగుంది. మెటీరియల్ ఉంది. ఇక్కడ మాకు టీచర్స్ కూడా ఉంది, ఇక్కడ కుట్టించుకోవచ్చును. మాస్టర్ వచ్చే బొటిక్ ఉందండి, సునీత బొటిక్, తను సునీత గారే ఇక్కడ కుట్టించుకోవచ్చు.
boutique ఉందండి.
ఇది చాలా బాగుంది చూడండి. ఇది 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 వచ్చేసి ఇక్కడ ఇంత వర్క్, చిన్న వర్క్ వచ్చేసి ఇక్కడ అంతా ఆల్ ఓవర్ వచ్చేసింది చూడండి.
చిన్న వర్క్, హ్యాండ్ వర్క్ అండి, హ్యాండ్ వర్క్.
హ్యాండ్ వర్క్ థ్రెడ్ తోటి మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసింది. చూడడానికి కూడా చాలా ఈ కలర్ మీద ఈ హ్యాండ్ వర్క్ వచ్చేసి చాలా నీట్గా అనిపిస్తుంది. ఇది చున్ను కూడా ఆర్గంజా వచ్చేసి అక్కడక్కడ వర్క్ వచ్చేసింది.
చున్నీ కూడా ఆర్గంజా
ఇది చూడడానికి కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 1550 దీని ప్రైస్ వచ్చేసి.
1550
దీనిలో 3 కలర్స్ ఉన్నాయి.
లో 3 కలర్స్.
ఇది పింక్ వచ్చి పింకు, ఇది లైట్ ఎల్లో, ఈ కలర్ 3 కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇది వచ్చేసి డోలా సిల్క్.
డోలా
దీనికి ఇది ఎంత బాగా వచ్చింది చూడండి. ఇది వర్క్ వచ్చేసి ఇదంతా థ్రెడ్ వర్కే, థ్రెడ్ వర్క్ వచ్చేసి చాలా బాగుంది. ఇది కూడా మెటీరియలేను, పింక్ దాని మీద చున్నీ
చున్నీ, ఆర్గంజా చున్నీ, ఆర్గంజా చున్నీ మీద హ్యాండ్ వర్క్ చాలా బాగుంది.
అలా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 1550.
1550.
దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి. ఒకటి 3 కలర్స్ ఉన్నాయి.
ఇగో చూడండి,
వైట్ కలర్ ఉంది, ఈ కలర్ ఒకటి ఉంది, ఇది ఒక colour pink, baby pink ఒకటి ఉంది.
pink, baby pink,
3 కలర్స్ ఉన్నాయి.
red,
colour red colour మీద అంతా hand work
hand work and kantha work అండి. కాంతా వర్క్, కాంతా వర్క్ వచ్చి చున్నీ కూడా ఇట్లా వచ్చింది.
ఇదంతా.
చిన్న చిన్న బూటీస్ వచ్చి ఇట్లా బార్డర్కు ఇట్లా వచ్చేసింది. చాలా
ఇది చూడడానికి కూడా సమ్మర్లో కాటన్ కదా, చాలా బాగుంది చూడడానికి కూడా, వేసుకోవడానికి కూడా. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఈ రెడ్కి వచ్చేసి green, yellow, pink, red, white అన్నీ వచ్చేసరికి కలర్ ఇట్లా కొట్టొచ్చినట్టు చాలా లుక్ వచ్చేస్తుంది, చాలా బాగుంది. ఇది దీని ప్రైస్ వచ్చేసి 1500, ఫ్రీ షిప్పింగ్. ఏదైనా ఎవరన్నా టీచర్ కుట్టించుకోవాలి అని అనుకుంటే ఇక్కడ మా దగ్గర బొటిక్ ఉంది, ఇక్కడ కుట్టించుకోవచ్చు. దాని ప్రైస్ తర్వాత చెప్తాను. ఇది బ్లాక్ ప్యూర్ కాటన్, ఇది కూడా అందులో ఒకటి.
అవునా?
ఇది కూడా ప్రైస్ వచ్చేసి 1500.
ఇది కూడా కాంతా వర్క్ అండి.
ఇది కూడా
కాంతా వర్క్ వచ్చి చిన్న చిన్న ఇగో లీవ్స్, ఫ్లవర్ కూడా బాగా నీట్గా వచ్చింది. చాలా నీట్గా ఉంది వర్క్ కూడా. క్లాత్ కూడా బాగుంది. చాలామంది బాగున్నాయని అంటారు కస్టమర్స్ కూడా.
ఇది కుట్టించుకోవాలంటే ఇక్కడ ఉంది, కుట్టించుకోవచ్చును. ఇది గల్లకు కూడా చాలా బాగా వచ్చింది చూడండి. కలర్ కాంబినేషన్ కూడా బ్లాక్ మీద ఎంత బాగా తెలియదు చూడండి. అన్ని కలర్స్ వచ్చేసాయి. బ్లాక్ ఏదైనా సరే ఎంత బాగుంటుందో, ఏ కలర్ అన్ని కలర్స్ బ్లాక్ మీద బాగా తేలుతాయి. అందుకోసం ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. 1500. ఇది వచ్చేసి ఆరెంజ్ రెడ్ కలరు.
రెడ్ అండి.
ఇది చాలా బాగుంది చూడండి. ఇది దీనికి మొత్తం మగ్గం వర్క్ లాగా వచ్చేసింది. వచ్చేసి చున్నీ ఇది వచ్చింది.
చున్నీ నెట్ వచ్చిందండి,
బాటమ్ కూడా ఇది బాటమ్ వచ్చేసింది. దీని ప్రైస్ వచ్చేసి 1550. దీని ఫ్రీ షిప్పింగ్. ఇది చూడడానికి కూడా చాలా లుక్ ఉంది, బాగుంది.
బాగుంది.
ఈ వర్క్ కూడా చాలా నైస్ ఉంది, బాగుంది. వేసుకొని ఆఫీసులకి వేసుకొని వెళ్ళొచ్చును. పార్టీ వేర్గా, పార్టీ అయిన తర్వాత కూడా సారీ ఇప్పేసేసి డ్రెస్ కాస్ట్లీ తిప్పేసేసి ఇది కూడా వేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఇది డ్రెస్సు. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. చున్నీ కూడా ఇలా వచ్చేసింది చూడండి, మంచిగా థ్రెడ్ వర్క్ లాగా వచ్చేసింది.
నెట్ మీద థ్రెడ్ వర్క్ వచ్చింది.
నెట్ మీద థ్రెడ్ వర్క్ వచ్చేసింది. ఇది వచ్చేసి రెడ్ కలరు. ఇది దీని మీద అంతా పాల్ వర్క్ వచ్చేసింది. ఇది గల్ల నెక్కుకు వచ్చేసింది. ఎంత బాగుంది చూడండి. ఇది నెక్కుకు వచ్చేసి ఇది ఎంత ఫంక్షన్ కూడా వేసుకోవచ్చు. చిన్న చిన్న బర్త్డే పార్టీలకు అలా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది దుప్పటా కూడా వచ్చేసింది, పైజామా కూడా వచ్చేసింది.
చున్నీ వచ్చేసి డోలా సిల్క్ మీద ఇట్లా వచ్చేసిందండి.
ఇది ఈ రెడ్డుకి ఇది చున్నీ చూడండి ఎంత కాంబినేషన్ కొడుతుంది, ఎంత బాగా ఇట్లా వచ్చేసి చాలా బాగుంది.
బాగుంది,
దీనికి అక్కడక్కడ బూటీసి కలర్ కాంబినేషన్ కూడా.
కలర్ కాంబినేషన్ బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసి 1920, ఫ్రీ షిప్పింగ్.
ఇది వచ్చేసి ఇట్లా
ఇది వచ్చేసి బ్లాక్. బ్లాక్ చూడండి, బ్లాక్ అయితే మనకి ఎన్నున్నా ఇదండి, ఎన్నున్నా కొనాలనిపిస్తుంటుంది. ఈ బ్లాక్ మీద అంతా ఇట్లా వర్క్ వచ్చేసింది.
మిర్రర్ చున్నీ
ఇది మిర్రర్ వర్క్ వచ్చేసింది, అంతా మిర్రర్ వచ్చేసి అక్కడక్కడ థ్రెడ్ వర్క్ కూడా వచ్చేసింది. వచ్చేసి దాని కాంబినేషన్ చూడండి, చున్నీ ఎంత బాగా వచ్చేసింది.
వచ్చి బనారస్ వచ్చేసింది
బనారస్ చున్నీ ఇచ్చేసిండు. ఇది బ్లాక్ బాటమ్ ఇచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి 1880 విత్ లైనింగ్.
విత్ లైనింగ్ అండి, With lining.
ఎంత బాగుంటుంది అసలు. ఇక బ్లాక్ గురించి చెప్పనే వద్దు, ఆ కలర్ కాంబినేషన్ అది దాని గురించి అసలు దాన్ని ఎంత ఉన్నా దానికి పేరే ఉండదు, అట్లా అలా ఉంటుంది. చాలా బాగా ఈ బ్లాక్కు ఈ చున్నీ కూడా డిఫరెంట్గా ఇచ్చాడు చూడు, చాలా డిఫరెంట్గా ఉంది.
ఇది వచ్చేసి డోలా సిల్క్. దీనికి చున్నీ రాలేదు, బాటమ్ వచ్చేసింది. దీనికి ఇక్కడ హ్యాండ్ వర్క్ వచ్చేసింది, ఫుల్ హ్యాండ్ వర్క్ తోటి ఉంది.
హ్యాండ్ వర్క్
ఇది చూడండి, కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుంది, మంచిగా ఉంది, నైస్.
కాంబినేషన్ చాలా బాగుంది.
క్లాత్ కూడా ఇట్లా మెత్తగా బాగుంది, స్మూత్గా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇట్లా లేచినట్టు అలా ఉండదు, కొంచెం బాగా మంచిగా అనిపిస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1450. ఇది ఫ్రీ షిప్పింగ్. దీంట్లో XL, M to XL వరకు ఉన్నాయి. ఇది ఒకటి, ఇది కూడా ఇందులో ఇది కూడా డోలా సిల్కే. ఈ క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఫ్లవర్ వచ్చేసింది, కింద నుంచి ఫ్లవర్ వచ్చేసి
హ్యాండ్ వర్క్ వచ్చిందండి దీని మీదంతా. చిన్న చిన్న పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చి దానికి హ్యాండ్ వర్క్ వచ్చింది. నెక్కు చూడండి ఎంత బాగా వచ్చింది.
ఇక్కడ నెక్కుకు అంతా వర్క్ వచ్చేసింది. దీనికి కూడా బాటమ్ వచ్చేసింది, చున్నీ వచ్చేసింది.
చున్నీ
దీని ప్రైస్ వచ్చేసి 2500. దీనిలో with lining M to XL వరకు ఉన్నాయి ఇందులో.
without line, with lining
ఇది వచ్చేసి కూడా అదే క్లాత్. ఇది కూడా ఎంత బాగుంది చూడండి, కలర్ కాంబినేషన్ బాగుంది. ఇందులో ఎల్ సైజు.
hand work వచ్చిందండి ఇది కూడా.
ఇది వంకాయ కలర్ అని అంటారు చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి. దీని ప్రైస్ వచ్చేసి 1900, free shipping.
M to XL వరకు ఉంది సైజ్.
ఇందులో
M to XL
ఇగో ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్గా వచ్చేసింది. అబ్బా ఎంత బాగుందో చూడండి. బ్లూ వచ్చేసి వైట్, బ్లూ మీద వైట్ వచ్చేసి అంతా థ్రెడ్ వర్కే, మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసింది.
thread work వచ్చింది.
చూడడానికి కూడా ఎంత బాగుందో.
ఇది ఆలియా కట్ట అంటారు కదండి, దాని లేక సేమ్.
ఇది బాటమ్ కూడా వచ్చేసిందండి. బాటమ్ కూడా కింద వర్క్ వచ్చేసింది. బాటమ్ కూడా చాలా బాగుంది, బాటమ్ వర్క్ వచ్చేసి.
చున్నీ వచ్చేసి ఇట్లా.
దీని ప్రైస్ వచ్చేసి 1800. M to XL వరకు ఉన్నాయి ఇందులో.
ఇది చికెన్ కర్రీ వర్క్ అండి. ఇది చికెన్ కర్రీ వర్క్ ఇట్లా బాగా వచ్చేసింది.
ఇది కూడా ఒక ఎల్లో కలర్ అండి, లైట్ ఎల్లోను, మామిడి పండు ఉంటుంది చూడండి, మామిడి పండు మాగుతే అలాంటి కలరు. దీని కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుంది. అక్కడక్కడ పైన వర్క్ వచ్చేసింది, ఇక్కడ హ్యాండ్ వర్క్ లాగా వచ్చేసింది.
హ్యాండ్ వర్క్ వచ్చింది,
దీనికి బాటమ్ వచ్చేసింది, చున్నీ కూడా వచ్చింది.
లెనిన్ చున్నీ వచ్చిందండి, చాలా బాగుంది.
దీని XL, M to XL వరకు ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1800. మా కుర్తీ డిలైట్స్ అండి, ఇన్స్టాలో కూడా మీరు ఫాలో కావచ్చు. వాట్సాప్ది కింద వచ్చే రోల్ నెంబర్లో వాట్సాప్లో కూడా మీరు మెసేజ్ చేయొచ్చు అండి. మీకు ఏమన్నా నచ్చితే, మీకు ఏమన్నా చేస్తే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మేము ఎనీ 24 అవర్స్ అవైలబుల్గా ఉంటామండి. ఇది చూడండి బ్లాకు, అసలు బ్లాకులు ప్యూర్ కాటన్ అండి.
ఇది కూడా ప్యూర్ కాటన్ అండి.
ఇది సమ్మర్ వచ్చేసింది, ఇప్పుడు సమ్మర్ మనకు సమ్మర్ ఆల్రెడీ వచ్చేసింది. ఇది ఎంత బాగుందో చూడండి. దీనికి మంచిగా బ్లాక్ వైట్ థ్రెడ్ తోటి మంచిగా కలర్ వరకు నెక్కుకు వర్క్ వచ్చేసింది. చున్నీ కూడా బాగుంది.
చున్నీ వచ్చేసి కూడా బాగుంది.
ఇది దీనికి పైజామా కూడా వచ్చేసింది.
కొంచెం
ఇది చూడడానికి కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 1500. M to XL వరకు ఉన్నాయమ్మా. ఇందులో వచ్చేసి దీని వర్క్ ఇట్లా బాగుంది. మేము ఇక్కడ ఆంధ్ర తెలంగాణ వరకు కూడా మేము సప్లై చేస్తున్నాము. Free Shipping.
free shipping.
ఆంధ్రాకు తెలంగాణ ఎక్కడ పంపించినా ఫ్రీ షిప్పింగ్. హలో, ఇది ఒక ప్యాటర్న్
కొంచెం కిందికి. ఇది కూడా ప్యూర్ కాటన్ అండి. ఇది
ప్యూర్ కాటను. ఇది మెరూన్ వచ్చేసి ఇక్కడ కొంచెం వర్క్ వచ్చేసింది అండి, మొత్తం కాకుండా ఇది ఇక్కడ చిన్న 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 వర్క్ లాగా వచ్చేసి కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
చిన్న చిన్న వర్క్ వచ్చింది.
చున్నీ కూడా బాగా వచ్చేసింది. బాటమ్ కూడా ఇలా వచ్చేసింది. చాలా బాగుంది చూడండి. ఇది కాలేజ్ వేర్ వేసుకోవచ్చును, కాటన్ కాబట్టి సమ్మర్లో ఎప్పుడైనా వేసుకోవచ్చు. గుడికి వెళ్ళినప్పుడు గిన వేసుకోవడానికి కూడా డీసెంట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1650.
అరే సైజ్ చెప్పు ఎంత ఉంది?
సైజ్ ఎల్.
46 ఉంది, XXL.
ఇది వచ్చేసి XXL. దీంట్లో ఎల్ XL ఒకటి ఉంది, డబుల్ ఉంది.
ఇంకొక పీస్ ఉంది, XL కూడా ఒకటి ఉంది. XL
ఇది కూడా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ చూడండి. దీని మీద వైట్ వచ్చేసింది, వచ్చేసి కలర్ చున్నీ పైజామ్ వచ్చింది. వర్క్ కూడా చాలా బాగుంది చూడండి.
హ్యాండ్ వర్క్ వచ్చింది, ఫాలింగ్ ఇట్లా ఫాలింగ్ వచ్చింది ఇళ్ళ బాగుంది
హ్యాండ్ వర్క్ వచ్చేసింది. దీని ప్రైస్ వచ్చేసి 2000. దీనిలో M to XL వరకు ఉన్నాయండి.
With lining.
With lining, free shipping ఒకటండి. ఇది కూడా మామిడి పండు, ఇది లైట్ ఎల్లో, డార్క్ ఎల్లో కాకుండా లైట్ ఎల్లో కలర్. దీనికి పైజామా వచ్చింది, చున్నీ కూడా వచ్చింది. చున్నీ కూడా బాగా వచ్చింది చూడండి.
చున్నీ కూడా, చున్నీ కోటా చున్నీ అండి, కోటా చున్నీ చాలా డీసెంట్గా ఉంటుంది. కోటాకు చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు జనం.
దీని ప్రైస్ వచ్చేసి 1800 వితౌట్ లైనింగ్. ఇందులో 2 పీసెస్ ఉన్నాయండి, ఎం ఉంది, XL ఉంది. ఇది ఒకటి, ఇది లైట్ గ్రీన్ అండి, దాని మీద వంకాయ కలర్ది, ఇది బ్రింజాల్ కలర్ది వచ్చేసింది. వచ్చేసి ప్యూర్ కాటన్ ఇది కూడా. దీనికి పైజామా వచ్చేసింది, చున్నీ వచ్చేసింది.
ఇక లెనిన్ చున్నీ అండి, ఇది లెనిన్ వచ్చేసింది చున్నీ, చాలా బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసి 2000. దీంట్లో రెండు ఉంది, ఎం ఉంది, XL ఉంది.
XL ఉంది,
ఇది రెడ్ అండి, రెడ్ దాని మీద టమాటో రెడ్ బాందీ ప్రింట్ వచ్చేసింది. దీనికి వచ్చేసి చిన్న వర్క్ వచ్చేసింది.
చిన్న వర్క్ వచ్చింది.
ఇది చాలా బాగుందండి, ఇది వర్క్ కూడా చాలా బాగుంది. దుప్పట్టా వచ్చేసింది, షిఫాన్ చున్నీ వచ్చేసి బాటమ్ వచ్చేసింది.
చున్నీ వచ్చేసి సిఫాన్ వచ్చేసింది.
దీని ప్రైస్ వచ్చేసి 2050.
ఎమ్ XL 2XL.
ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి. ఇది లాంగ్ ఫ్రాకు, ఇది చాలా బాగుంది చూడండి లాంగ్ ఫ్రాక్. దీనికి బాటమ్ వచ్చేసింది.
ఇది వచ్చేసి కల్లీస్ కటింగ్ అంటారు దీన్ని, కల్లీస్ కటింగ్. చిన్న చిన్న వర్క్ వచ్చింది. ఇంకో చున్నీ వచ్చేసి ఇలా వచ్చింది. ఈ చున్నీకి చిన్న లేస్ ఇచ్చారు విత్ లైనింగ్.
బాటమ్ కూడా వచ్చేసి.
బాటం వచ్చేసి
దీని ప్రైస్ వచ్చేసి 2300. L to XL వరకు ఉన్నాయండి. ఇందులో వచ్చేసి లైట్ పింక్ ప్యూర్ కాటన్ అమ్మ, ప్యూర్ కాటన్ మీద కాంతా వర్క్ వచ్చేసింది.
కాటన్ అండి, కాంతా వర్క్ వచ్చింది, మంచి కాంతా వర్క్ వచ్చింది, మంచి నీట్గా ఉంది చూడండి వర్క్
ఇక్కడ గల్లకు కూడా వర్క్ వచ్చేసింది.
నీట్.
ఇక్కడ కింది నుంచి కూడా ఇక్కడ వరకు వర్క్ వచ్చేసింది.
ఇట్లా వచ్చేసి బాటమ్ చూపిస్తాను.
దీని ప్రైస్ వచ్చేసి 1500.
Free shipping.
చున్నీ లేదు కాబట్టి కాటన్.
ఇందులో సైజులు
M to XL, M to XL ఉన్నాయి. ఇగో బాటానికి కూడా మంచిగా కింద నీస్కు ఇట్లా ఫ్లవర్స్ వచ్చినాయి. హ్యాండ్ వర్క్,
ఇది వచ్చేసి కలంకారీ. కలంకారీ మీద ఇట్లా లైట్ థ్రెడ్ వర్క్ వచ్చేసింది, హ్యాండ్ వర్క్.
హ్యాండ్ వర్క్ వచ్చేసింది. ఇగో ఇది కూడా హ్యాండ్ వర్క్, కొంచెం కనపడట్లేదు కానీ హ్యాండ్ వర్క్ వచ్చేసి
కానీ బాగుంది కలర్ కాంబినేషను. మెరూన్ కలర్ మీద ఇట్లా వచ్చేసి చున్నీ చూడండి ఎంత బాగుంది.
చున్నీ మీద కూడా అక్కడక్కడ అక్కడక్కడ బూటీస్ వచ్చినాయండి.
అక్కడక్కడ బాటమ్కి కూడా కింద వచ్చేసింది, వర్క్ వచ్చేసింది.
చున్నీ మీద ఇట్లా వచ్చేసి ఒక్కసారి ఓపెన్ చేస్తూ ఇస్తాను. ఇట్లా డిజైన్ వచ్చినాయి, ఇట్లా చూస్తేనే అర్థమవుతుంది. బాటానికి ఇట్లా వచ్చేసి.
దీని ప్రైస్ వచ్చేసి 1700. L to XL వరకు ఉంది దీని.
ఇది వచ్చేసి బెంగాలీ కాటన్ అండి. బెంగాలీ కాటన్ మీద జామ్దాని వర్క్ వీవింగ్తో మంచిగా హ్యాండ్ వర్క్ వచ్చేసి నీట్గా మంచిగా ఉంది.
హ్యాండ్ వర్క్.
డీసెంట్గా కూడా ఉంది. బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడైనా ఎక్కడైనా వేసుకోవచ్చు.
ఈ నెక్కుకు ఎంత బాగా వచ్చింది చూడండి బాగా. ఇది పూజలకు వెళ్ళినా బయట ఎక్కడికైనా వేసుకోవచ్చు, చాలా బాగుంది. చిన్న చిన్న బర్త్డే పార్టీలకు కూడా వేసుకోవడానికి బాగుంది.
చున్నీ
వేసుకుంటే కూడా చాలా లుక్ ఉంది.
లుక్ వస్తుంది.
కలర్ కాంబినేషన్ కూడా గ్రీన్, లైట్ గ్రీన్ మీద వైట్ వచ్చేసి చాలా బాగుంది. ఇది
జామ్దాని వచ్చింది కాబట్టి నీట్గా అనిపిస్తుంది.
బాటమ్ కూడా వచ్చేసింది.
వర్క్ కూడా చున్నీ మీద కూడా చిన్న లైన్స్ వచ్చి ఇక్కడక్కడ చిన్న వర్క్ వచ్చింది, నీట్గా ఉంది.
దీని ప్రైస్ వచ్చేసి 2300.
300 ఫ్రీ షిప్.
ఇందులో M to M L XL. 3. Cream colour మీద మొత్తం కాంతా వర్క్ వచ్చేసింది.
Cotton మీద కాంతా వర్క్ వచ్చింది. హ్యాండ్ వర్క్ అండ్ కాంతా వర్క్ నీట్గా ఉంది చాలా.
ఇది
ఇది బాటమ్ వచ్చేసి ఇలా వచ్చింది. దీనికి కూడా చాలా మంచిగా నీట్గా ఉంది వర్క్ చూడండి.
బాటమ్ కూడా చూడండి, ఇక్కడి వరకు వర్క్ వచ్చేసింది, ఇక్కడి వరకు వచ్చేసింది వర్క్. వర్క్ తోటి ఎంత లుక్ వచ్చేస్తుంది. సమ్మర్ కాబట్టి సమ్మర్లో కాబట్టి మంచిగా ఈవినింగ్ టైంలో వేసుకుంటే ఎంత బాగుంటుందో.
చాలా
మంచిగా సమ్మర్ కాబట్టి వచ్చేసింది కాబట్టి ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది. దీని లుక్ కూడా ఎంత బాగా వస్తుంది. థ్రెడ్ కలర్ కాంబినేషన్ కూడా మెరూన్ థ్రెడ్ ఇచ్చేసి రెడ్ ఇచ్చేసి చాలా బాగుంది.
M to XL.
M to XL. దీని ప్రైస్ వచ్చేసి 1700. ఇది డార్క్ గ్రీను.
Dark green అండి.
దీన్ని బీడ్స్ వర్క్ వచ్చేసిందమ్మా. దీని మీద అంతా బీడ్స్ వర్క్ వచ్చేసి పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చేసింది.
ఫాల్స్
ఇది కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో. చున్నీ కూడా గ్రీన్ వచ్చేసి చాలా బాగుంది. పై ఇది బాటన్ కూడా వచ్చింది. ఇది కూడా ఎంత బాగుందో. ఇది చూడడానికి కూడా ఎంత లుక్ వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 2650. L to XL, L XL ఉంది, 2 ఉన్నాయి ఇందులో.
L XL
ఇది పింకులో చూడండి ఎంత బాగుందో.
చాలా
అది పింక్ వచ్చేసి చున్నీ చూడండి ఎంత బాగా వచ్చి వర్క్ వచ్చేసి.
హ్యాండ్ వర్క్ వచ్చేసి ఇది రా సిల్క్ అండి. కొంచెం ఇది రా సిల్క్ మీద కొంచెం చైనింగ్ వచ్చేసి రా సిల్క్ మీద చాలా బాగా వచ్చింది, బాగా వచ్చింది.
ఈ వర్క్ చూడండి గల్లకి ఎంత బాగా వచ్చిందో. ఇంత నాలుగు మూలలు వచ్చేసి చాలా బాగుంది. వర్క్ చూస్తేనే ఎంత ఇట్లా అబ్బా తీసుకుంటే ఇట్లా అనిపిస్తుంది. దీనికి చున్నీ కూడా ఎంత బాగా వచ్చింది.
బనారస్ వచ్చేసింది
బనారస్ చున్నీ వచ్చేసింది. వచ్చేసి బాటమ్ కూడా ఇలా ప్లెయిన్ బాటమ్ వచ్చేసి బనారస్ చున్నీ వచ్చేసి ఇది వచ్చింది with lining.
with lining,
దీని ప్రైస్ వచ్చేసి 2400.
with lining, without lining.
L XL pure cotton.
ఇది స్పన్ కాటన్.
స్పన్ కాటన్ అండి.
ఇది కూడా వర్క్ వచ్చేసింది చూడండి. ఇది నెక్ వర్క్ వచ్చేసి నీట్గా.
నీట్గా హ్యాండ్ వర్క్ వచ్చి పాల్ వర్క్ వచ్చేసిందండి. చాలా నీట్గా ఉంది. చున్నీకి వచ్చేసి పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చేసి కింద టాజల్స్ వచ్చినాయి. చాలా బాగుంది. వేసుకున్నా కానీ డీసెంట్గా అనిపిస్తుంది.
దీని ప్రైస్ వచ్చేసి 2000. ఇందులో ఏమున్నాయి?
M to XL, M to XL ఉన్నాయి విత్ లైనింగ్.
M to XL వరకు ఉన్నాయి With lining. ఇది కూడా కాటన్ నుండే. ఇది కూడా ఎంత బాగో ఫ్లవర్ వచ్చేసి ఎంత బాగుందో ఇది కూడా చూడడానికి. ఇది మిర్రర్ వర్క్ లైట్ వర్క్ వచ్చేసింది
లైట్గా కాంతా వర్క్ వచ్చిందండి. హ్యాండ్ వర్క్ వచ్చి చిన్న చిన్న ఇగో బటన్స్ వచ్చేసి ఇట్లా.
ఇక్కడ. దీని ప్రైస్ వచ్చేసి 1500.
1500 L to XL, M to XL, M to XL
ఏమున్నాయి ఇందులో? M to XL ఇందులో. ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్ అండి.
frock అండి.
బ్లూ కలర్ ఫ్రాక్ ఎంత బాగుందో చూడండి. బ్లూ మీద వైట్ వచ్చేసింది. అది చూడడానికి కూడా ఎంత లుక్ వచ్చేసిందో.
ఆలియా కట్ అండి ఇది.
ఆలియా కట్ వచ్చేసి చాలా బాగుంది.
ఆలియా కట్ వచ్చి చున్నీ వచ్చేసి ఇట్లా వచ్చేసింది.
పైజామా
చున్నీకి చిన్న లేసు కూడా ఇట్లా సైడ్లోకి ఇచ్చారు. చాలా బాగుంది. డీసెంట్ కూడా ఉంటుంది.
ఇందులో M to XL వరకు ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 2300. ఇది చూడడానికి కూడా చాలా బాగుంది.
ఏం సైజులు చెప్పినా?
M XL.
XL, L, L.
ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్ అండి. ఓన్లీ సింగిల్ పీస్ ఇది. ఇది ఎంత బాగుందో, అంత థ్రెడ్ వర్క్.
ఇది క్లబ్ సిల్క్ అండి. ఇది మంచి థ్రెడ్ వర్క్ వచ్చేసి నీట్గా వచ్చింది వర్క్. ఇది ఎయిర్ లైన్ ఫ్రాకు. చిన్న రెండు సైడ్లో కూడా ఇట్లా ప్యాకెట్ వచ్చినాయి. చాలా బాగుంది. అన్నీ వెళ్ళిపోయినాయి.
మీకు ఇక్కడ కూడా ఈడ ఇది నెక్ దగ్గర కూడా చిన్నగా వచ్చేసింది.
కట్ వర్క్, ఇది నెక్ కూడా కట్ వర్క్ వచ్చింది.
వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 1300. ఇది ఓన్లీ సింగిల్ పీసే ఉందమ్మా. సింగిల్
సిల్క్ మీద హ్యాండ్ వర్క్ వచ్చి ఇట్లా పింక్.
పింక్ కలరు. ఇది ఫ్లవర్ మొత్తం వచ్చేసింది, పై వరకు వచ్చేసింది, కింది నుండి పై వరకు వచ్చేసి పింక్ మీద ఎల్లో థ్రెడ్ ఇచ్చి వైట్ థ్రెడ్ గ్రీన్ థ్రెడ్ వచ్చేసరికి బాగా లుక్ వచ్చేస్తుంది. చాలా బాగుంది ఫ్రాకు.
ఇది కూడా ఎయిర్ లైన్ ప్యాకెట్ వచ్చినాయి. చాలా డీసెంట్ ఉంది.
ఇది
కట్ వర్క్ వచ్చేసింది నెక్కు.
దీని
M to XL ఉన్నాయి.
ప్రైస్ వచ్చేసి 1300, ఫ్రీ షిప్పింగ్.
1300. ఇది కాటన్ వచ్చేసి
ఇది pure cotton, pink, light pink ఎంత బాగుందో చూడండి. లైట్ పింక్ మీద మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసింది. పై నుండి కింది నుండి పై వరకు వచ్చేసింది.
థ్రెడ్ వర్క్ కాంతా వచ్చేసి
గళ్ళకు లైట్ కాంతా వర్క్ వచ్చేసి చాలా బాగుంది పింక్.
దీని కూడా వచ్చేసినాయి.
ఇది కూడా ఫ్రాక్. ఇది కూడా 1300. ఇందులో సైజెస్
M to XL. ఇది కూడా సింగిల్ పీసే ఉందండి. మంచి టమాటా red
ఇది రెడ్ కలర్, టమాటా రెడ్ ఎంత బాగుందో ఇది చూడండి. ఇది కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసి ఇది సింగిల్ పీసే ఉంది.
air line frock 2 packets వచ్చినాయి. చాలా బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసి కూడా 1300. The free shipping.
హలో, ప్యాకప్ అండి. మాది ఇన్స్టాలో కూడా ఉందండి, మీరు చూడొచ్చును. మాకు వాట్సాప్లో కూడా మెసేజ్ ఉంది. కింద రోలో మీకు నెంబర్ వచ్చింది కదండి, ఆ రోలో ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి, ఎనీ టైంలో చేయొచ్చు. మాకు ఆంధ్ర తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఎప్పుడు ఎనీ టైంలో ఎప్పుడు చేసినా మేము చూసుకొని ఫ్రీ షిప్పింగ్ అన్ని మీకు ఏ కలర్ కాంబినేషన్ ఏది కావాలి ఏది చెప్పినా మేము ఫ్రీ షిప్పింగ్ తోటి మేము పంపించేస్తామండి, మేము డెలివర్ చేసేస్తాము.
స్టోర్ కూడా రావచ్చండి.
స్టోర్ మీకు వీలుని బట్టి ఇక్కడ హైదరాబాద్లో ఉంటే దగ్గరలో ఉంటే స్టోర్కి కూడా రావచ్చు. మా స్టోర్ బిఎన్ రెడ్డి వచ్చేసి BN Reddy teachers colony phase 2 ఇక్కడ అది సునీత బొటిక్స్ అని ఉంటుందండి. కుర్తీ అంటే సునీత బొటిక్స్ కూడా ఉంటుంది.
డిలైట్లో సునీత బోటిక్
తను సునీత గారు, సునీత బొటిక్స్ అన్నట్టు దీన్ని, అందులోనే ఇది కూడా కుర్తీ రెండు కలిపి ఉంటాయండి.
పెట్టుకున్నాం.
మీరు అక్కడికి కూడా రావచ్చు అండి. Thank you.